హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to ManjuNaga vlogs. మీకు తమ్నేల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. నేనైతే కాకరకాయ curry అయితే చేశానండి. ఫస్ట్ అయితే కాకరకాయలు అయితే క్లీన్గా వాష్ చేసేసుకున్నాను. అటు ఇటు కాడలు ఉంటాయి కదా చిన్న చిన్నగానే, అవి అయితే కట్ చేసుకున్నాను అనమాట. నేను ఇంకా పై తొక్కేమి తీనండి, కొందరైతే ఫుల్ పైదంతా కూడా తీసేస్తారు కదా, నేను అలా తీయను. మేమైతే అలానే తింటాము. ఇంక ఫస్ట్ అయితే ఇలాగ అంతా కడిగేసుకొని అటు ఇటు చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకొని ఇంకా ఆయిల్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత అన్నీ అందులో వేసుకొని నేను డీప్ ఫ్రై అయితే చేసుకున్నానండి. ఇదేంటంటే ఓన్లీ వెల్లుల్లి కారం కాకుండా నేను కొంచెం ఇంత కొబ్బరి కూడా వేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయలు వేసాను. ఇందాక కొబ్బరికాయ చూపించాను కదా, అది ఎండు కొబ్బరి అనమాట. అంత కొబ్బరి వేసాను, గ్రౌండ్ నట్స్ వేసాను, ఇంకా కారము ఉప్పు సరిపడా ఉప్పు అయితే వేసుకున్నాను. ఇందులో ఏంటంటే నేను బజార్ శనగపప్పు కూడా వేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనము వెల్లుల్లిపాయలు వేసాం కదా, ఆ ముద్దగా అయిపోకుండా కొంచెం ఆ బజార్ శనగపప్పు వేస్తే ఏంటంటే మనకి పొడి పొడి పొడిగా వస్తుందన్నమాట. ఈ ఓన్లీ పొడి కూడా మనం అన్నంలో కలుపుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ లోపు అయితే ఇవన్నీ ఫ్రై అయిపోయి చూసారు కదా ఎలా కట్ చేసుకున్నాను. ఆ లోపల అయితే మనం స్టఫింగ్ అయితే బాగా పెట్టుకోవాలండి ఎక్కువగానే. అంత స్టఫింగ్ అన్నీ పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ మనమైతే పోపు వేసుకొని ఈ స్టఫింగ్ పెట్టుకున్నవన్నీ వేసుకోవాలన్నమాట. పోపులో ఇంక తెలిసిందే కదండి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అయితే వేసుకున్నాను. చూడండి పోపు అంతా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఫైనల్గా అయితే కరివేపాకు వేసుకున్నాను. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఇంకా ముందుగా మనం స్టఫింగ్ చేసి పెట్టుకున్న కాకరకాయలు అయితే వేసుకున్నాను అనమాట. నాకు కాకరకాయలు ఈసారి చాలా బాగా నచ్చాయండి. చక్కగా చిన్న చిన్నవి అయితే తీసుకున్నాను. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా ఇలా చిన్న చిన్నవిగా ఉంటాయని చెప్పి తీసుకున్నాను అనమాట. బుడ్డి బుడ్డి కాకరకాయలు అనమాట. ఇంకా అవన్నీ వేసి ఒకసారి కలిపేసిన తర్వాత మన దగ్గర కొంచెం పొడి కూడా మిగిలిపోయింది కదా అన్నీ పెట్టుకోగానే ఇంకా ఫైనల్గా అయితే మనం ఆ పొడి కూడా వేసేసుకొని కలిపేసుకుంటే కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. నాకైతే కాకరకాయ ఫ్రై అయితే చాలా ఇష్టము, ఎలా చేసినా సరే తింటానన్నమాట. ఇంకెవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. నేను ఏదైనా వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంక ఇదైతే రైస్లో కన్నా కలుపుకోవచ్చండి, లేదంటే ఆ రోజు మార్నింగ్ చుక్కకూర పప్పు చేశాను, అందులో కన్నా నంచుకోవచ్చు, లేదంటే పప్పుచారులో కూడా చాలా బాగుంటుంది. Thank you for watching. Bye.